ఈ రోజు కూడా నా నా పక్కనున్న కార్యకర్తలకి ఈ కానూరులో పిస్తా అని చెప్పుకునే ఈ వ్యక్తి వాట్సాప్ కాల్ చేసి బెదిరింపులు చేస్తా ఉన్నాడు. చూస్తాం ఇంకెన్ని రోజులు చేస్తాడో చూస్తాను. ఎక్కడైనా కనుక దాడి జరిగినట్టయితే చూపిస్తాం మా తడాకా ఏంటో. ఊళ్ళే ఫోన్ చేసి బెదిరింపులకి పాల్ పాల్పడటమో బెదిరించడమో కాదు. ఏంటో అడ్రస్లు అడుగుతా ఉన్నాడంట కార్యకర్తలే, ఎక్కడుంటున్నాడు ఏంటని అడ్రస్లు చెప్తున్నారు వీళ్ళు, దమ్ముంటే రా అని చెప్పి. ఏ అడ్రస్లు తెలుసుకుని ఏం పీకుతా నీకు? రేపు నాలుగో తారీఖు కార్పొరేషన్ చైర్మన్ కూడా పీకేస్తారు. ఒంటిలో మదం ఉండటం కాదు, బుర్రలో ఆలోచన ఉండాలి, సంస్కారం ఉండాలి. ఏ నువ్వే పార్టీకి పనిచేసా మొన్నటిదాకా? సారథి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏ పార్టీకి పనిచేశా? ఆ పార్టీలో ఉండి ఏ కులం ఇవాళ నువ్వే కులానికి చైర్మన్వి, ఏ కులాన్ని పుట్టావని చెప్పి వాళ్ళని అడుగుతా ఉన్నా. కులాల కులాల గురించి ఎందుకు అసలుకి? ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు కార్యకర్తలు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు ప్రజలు. అంటే Jogi Ramesh నుంచి ఉంటే Jogi Ramesh కులమంతా Jogi Ramesh వేయాలా? నువ్వు ఎంత నీచుడు అయినా. ఈ రోజు చెప్తా ఉన్నా, నియోజకవర్గంలో Jogi Ramesh అనుకుంటున్నాడు కానీ స్వయాన ఆయన బంధువులు ఆయన ఆయన కమ్యూనిటీలో కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీకే ఓట్లు ఇచ్చారు. ఏదో బంధుత్వం మాయ మాటలో మాయ కబుర్లో చెప్తే చెప్పినంత మాత్రాన ఎవరైనా ఒకళ్ళిద్దరు ఏమైనా పోయారేమో కానీ అరవై డెబ్బై శాతం మంది తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. దీంట్లో ఎటువంటి అనుమానాలు లేవు.
సార్, ఎవరికి ఎవరికి ఎవరు వాట్సాప్ కాల్ చేసి బెదిరిస్తున్నారు?
ఇదే ఈయన ఉన్నాడు, ఈ మురళీ గారికి ఇది వాట్సాప్ కాలం చూపిస్తాను, ఇది ఉన్నాయి.
ఎవరంటే దేవుడు.
దేవభక్తుని చక్రవర్తి ఏం పని నిన్న బూత్లోనేమో
ఆసిబాయ్
ఏమన్నాడండి బూత్లో? ఏం తిట్టాడు మిమ్మల్ని?
నా కొడక నీకు ఇక్కడ పని.
నా కొడక ఏంటి ఆడికేం పని? ఆడేవాడు అసలు అడగటానికి? ఏదైనా ఉంటే పోలీస్ ఆఫీసర్ అడగాలి, పోలింగ్ సిబ్బంది బయటికి పంపించాలి.
ఆ రోజు బూతులు తిట్టి మొదలెట్టింది కూడా అతనే.
అతనే
రిపోర్టర్ల మీద కూడా దాడి చేస్తున్నారు.
పది మంది మీద టీవీ ఫైవ్ విలేకరి రాజా మీద ఎవడు ఈ కొత్తపల్లి రాజశేఖర్, ధనశేఖర్ పోలీస్ సిబ్బంది తెలవదా వీళ్ళు బయట నుంచి వచ్చిన రౌడీలని?
వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ పార్టీకి పనిచేసుకోవడం చేత కదా. కల్లూరు నియోజకవర్గంలో ఏం పని వీళ్ళకి? ఆర్కేకి నువ్వే కులానికి పుట్టావురా? ఎవడికి చేస్తున్నావురా? రామకృష్ణ, మాధు రామకృష్ణ ఏం మాట్లాడినాయి? మేము అనొచ్చుగా చక్రవర్తిని. అయ్యో ఇతనేమో ఇంటి అడ్రస్ అడుగుతా ఉన్నాడు. అందుకే వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చింది. నా అడ్రస్ తీసుకో అని చెప్పాడు. ఏం పీకుతావు పీక్కోరా అన్నాడు.
కానూరు కెనడీ స్కూల్లో ముప్పై నెంబర్ బూత్లో అక్కడ పడవల కృష్ణమూర్తి అని ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. వాడు వచ్చేసి ఆ ఓటర్స్ని లైన్లోకి వెళ్ళి ఆడవాళ్ళని తాకటం, ఆడవాళ్ళని భయభ్రాంతులు చేయటం, అట్లా చేసి ఓటు దేనికి వేస్తున్నారమ్మా మీరు, ఇటండి ఇటండి అని చెప్పి గద్దించి అడగటం జరిగింది. జరిగినప్పుడే మేము ఇన్వాల్వ్ అయ్యాం. ఏంటంటే నీకేం పని ఇక్కడ, నీ పాస్ ఉంటే చూపించమన్నాం. ఆ అంటున్నాడు. ఆ రమేష్ అనే ఎస్ఐ వచ్చాడు. మీకెందుకంటే మీ పాస్ ఉందా అన్నాడు. నేను ఏజెంట్ని, ఇదిగో పాస్ అని చూపించా. అతను ముందు బయటకు తీసుకెళ్ళండి అన్న. అక్కడి నుంచి నాలుగు అడుగులు తీసుకెళ్ళిన తర్వాత వాడు సిపి ఎలక్షన్ ఏజెంట్ అంట వైసీపీ తరఫున ఎవరికో ఫోన్ చేశాడు. వాడు కారు వేసుకుని లోపలికి వచ్చాడు. వాడిని ఏమి అనలా. ఆ తర్వాత ఇంకొక ఇరవై మందిని ఎవరో ఫోన్ చేశాడు, చక్రవర్తి తీసుకొచ్చాడు. ఇరవై పది మందిని చాలా భయభ్రాంతులు చేశారు లోపల. మేము ఎక్కడా కూడా మా ఓటింగ్ ఉంది కాబట్టి మేము ఎక్కడా కూడా అంటాం కానీ నిందించడం కానీ మేము చేయలేదు.
ఏదైనా జరిగితే ఓటింగ్ శాతం నష్టపోతుందని చెప్పి మేము కూర్చున్నాం కానీ చేతకాక కాదు. అక్కడ మొత్తం కానూరు, పోరంకి మొత్తం పక్కా టీడీపీకి పక్కాగా ఓటింగ్ జరుగుతుంది. వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతూ ఉంది. అక్కడ ఘర్షణ వాతావరణం జరిగితే మేము నష్టపోతామని చెప్పి ఎక్కడికక్కడికి ఆవేశాన్ని అణుచుకుని కార్యకర్తలందరూ కూడా పనిచేశారు.
సరే, ఈ ఘటన మీద ఎన్నికల సంఘానికి ఏమైనా ఫిర్యాదు చేశారా? ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుంది కదా.
కేసులు పెట్టాం, కంప్లైంట్లు పెట్టాం.